కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే విజయవాడ నగర రూపురేఖలే మార్చబోతున్నాం ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వారి అమరావతి ప్రాంతంలో భాగమైన ఈ విజయవాడని సుందరంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ అధికారులని ప్రజాప్రతినిధులని ఆదేశించడం జరిగింది దానికి అనుగుణంగానే ఎమ్మెల్యే గద్దెరామోహన్ రావు కానీ ఇక్కడ కార్పొరేటర్ ఫ్యాంసరావు గారు కానీ ఈ శ్రీనివాసనగర్ కాలనీ అంతేకాకుండా నగర్ కాలనీలో ఎన్నో రోడ్లు చేశారు దాంట్లో భాగంగా ఇవాళ ఈ రెండు రోడ్లకి రెండు కోట్ల మున్సిపల్ కార్పొరేషన్ నుంచి సుమారు రెండు కోట్ల రూపాయల వరకు శాంక్షన్ చేయించి రోడ్లని బాగు చేసే పనిలో ఇక్కడ పనిచేస్తున్నారు ముఖ్యంగా ఇక్కడ కార్పొరేటర్ గారు అయితే కార్పొరేషన్ డబ్బులన్నీ తనవాట్లకి తెచ్చుకుంటున్నాడు అంటే కాకుండా సమగ్రంగా విజయవాడ డెవలప్ అయ్యే విధంగా సమగ్రంగా ప్లాన్ చేస్తాం మనం కూడా మంత్రి నారాయణ గారితో అధికారులందరితో నేను గద్దెరామోన్ రారు విజయవాడలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూర్చుని ఇక్కడికి అవసరమైన డ్రైనేజ్ కానీ ఎస్టీపీ కానీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న నోవాటెల్ దగ్గర రెండు ఫ్లైఓవర్ మధ్యలో ఉన్న ప్రాంతంలో నీరు నిలిచిపోతుంది దాని మీద దృష్టి పెట్టాలని సీరియస్గా చెప్పడం జరిగింది అంతేకాకుండా ఫ్లైఓవర్ల మీద నుంచి కూడా నీళ్లు వచ్చి రోడ్ల మీద పడుతున్నాయి అది కూడా పైప్ లైన్ లేపడం వల్ల జరుగుతుందని గట్టిగా నేషనల్ హైవే అధికారులను గట్టిగా రోజు సమావేశంలో నిలదీయడం జరిగింది వారు దానికి అంగీకరించి త్వరలో పనులు చేపడతామని చెప్పారు అంతేకాకుండా బెన్ సర్కిల్ నుంచి కూడా డ్రైనేజ్ పనులు ఇమీడియట్గా నేషనల్ హైవేస్ వాళ్ళు స్టార్ట్ చేయాలి అది కూడా ఒక నెల రూపంలో అది కూడా కార్యరూపం దాల్చబోతుంది తప్పకుండా ఈ విజయవాడ నగరం అందు ఆధునికరంగా సుందరవంద సుందర నగరంగా తయారు చేసే కార్యక్రమంలో మేము అందరం కలిసికట్టుగా కృషి చేస్తున్నాం అదేవిధంగా గద్దె రామ్మోహన్ రావు ఏ విధంగా అదే అదేవిధంగా తూర్పు నియోజకవర్గంలో నేను కూడా ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటాను అందరికీ తెలియజేసుకుంటాను